ఇప్పటి వరకు ఎన్నో రెస్టారెంట్లు, కెఫేస్, దాబాస్ లో ఫుడ్ ట్రై చేశాను, కానీ ఫర్ the first time ఇలా గోదావరిలో అయితే నేనైతే బోట్ మీద అయితే ఫుడ్ ట్రై చేశాను. భలే అనిపించింది మామ. ఒక పక్కన అటు ఇటు రైల్వే బ్రిడ్జ్లు, ఇంక ఈ బోట్ లోకి ఎంటర్ అవగానే పైకి చూస్తే అలా సన్సెట్ వ్యూ, గోదావరి అందాలు, చల్లటి గాలి, అబ్బబ్బో అదిరిపోయింది మామ. ఒక పక్క నుంచి ఏమో నీటిలో బోట్లు ప్రయాణిస్తుంటే మధ్యలో ట్రైన్, ఆ పైన వెహికల్స్. రీసెంట్లీ రాజమండ్రి వెళ్ళినప్పుడు కోటిలింగాల రేవు నుంచి ధవళేశ్వరం వెళ్లే రోడ్ లో ఆహ్వానం కిచెన్ అని చెప్పేసి ఒక బోట్ రెస్టారెంట్ అయితే కనబడింది. ఇంక ఈ రెస్టారెంట్ లో అంబియన్స్ చూసుకుంటే ఫుల్ సోఫా సిట్టింగ్ తో చాలా డీసెంట్ గా ఉంటది. ఒకవేళ మీరు ఫుడ్ తింటూ గోదావరి వ్యూ ని ఎంజాయ్ చేయాలంటే బోట్ పైన అయితే ఇలా లైటింగ్ సెటప్ తో అయితే మంచి సిట్టింగ్ కూడా అరేంజ్ చేశారు మామ. ఇంకా వీళ్ళ దగ్గర స్టార్టర్స్ లో అయితే వెన్నపూస కోడి కబాబ్, వెజ్ లో అయితే కొత్తిమీర మష్రూమ్, సీ ఫుడ్ లో చేసే అరిటాకు ఫిష్, ఫస్ట్ సూప్ నుంచి స్టార్ట్ చేస్తే మటన్ మరగ్ సూప్, ఇక మెయిన్ కోర్స్ లో చూసుకుంటే నల్లి గోస్ట్ బిర్యానీ, ఇస్తరాకు కోడి పలావ్, ఇవన్నీ ఒక పట్టు పట్టిన తర్వాత కోపం రాకుండా ఉండడానికి కునాఫా, ఫుడ్ అంతా తినేసిన తర్వాత ఇంటికి ఆనందంగా వెళ్ళడానికి ఆప్రికాట్ డిలైట్. ఇంకా టేస్ట్ వైజ్ అయితే వెన్నపూస కోడి కబాబ్ అండ్ అరిటాకు ఫిష్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పులావ్స్ లో అయితే మీరు ఇక్కడికి వస్తే విస్తరాకు పలావ్ అయితే ట్రై చేయండి. ఇంకా నల్లి గోస్ట్ అయితే ముక్క పట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా భలే అనిపించింది మామ. ఇంకా లాస్ట్ లో డిజర్ట్స్ తో ముగించాము. మీరు కూడా ఫుడ్ టేస్ట్ చేస్తూ గోదావరి వ్యూ చూస్తూ గోదావరి అందాలను ఆస్వాదించాలంటే ఎప్పుడైనా మీరు రాజమండ్రి విజిట్ చేసినప్పుడు ఈ ఆహ్వానం కిచెన్ బోట్ రెస్టారెంట్ ని తప్పకుండా విజిట్ చేయండి. ఇంక ఇలా ఫుడ్ తింటూ గోదావరి అందాలను చూస్తూ ఉంటే నాకు ఒక సాంగ్ అయితే గుర్తొచ్చింది మామ.
సృష్టికే అసలంతు చిక్కని అందాలనందుకున్నా, ఆహా ఆశ్చర్యమే నింగికి నేలకి మధ్య ఊయలూగుతున్నా, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా.